ఆయన పిలుచుకోలేడు ఎంకన్నా మమ్మల్ని. అక్కడ పోయి ఓపెన్ చేయాలండి. అక్కడ
కొన్ని మొలకలు ఇక్కడ పడ్డాయంట. సో అందుకే ఈ వాటర్ ని చాలా పవిత్రంగా అండ్ ఎన్నో డిసీజెస్ కి రానివ్వకుండా చేస్తుందని చెప్పి నమ్ముతారనమాట. చూస్తున్నారు ఎన్ని పండ్లు అసలు. Thanks ఈ ఫామ్ వాళ్ళకి నాకు పర్మిషన్ ఇచ్చినందుకు. ఇవన్నీ నాకు ఇచ్చేసి ఎంత బాగుండో. గిరిలో మంకీస్ ఉంటారు, పెడదాము అని అనుకున్న తీసుకున్న బనానాస్ ఇక్కడ శ్రీ శ్రీనివాస మంగాపురంలో, I mean నిత్య కళ్యాణ వెంకటేశ్వర స్వామి దగ్గర పెట్టేసామన్నమాట.
హాయ్ అండి, పొద్దున్న నుంచి వర్క్ అయింది. ఇప్పుడు ప్యాకింగ్ టైం. ఎందుకంటే వర్క్ ముందే చేసుకుంటుంటే మీకు అనుకోని కారణాల వల్ల నిన్న కాలేదు వర్క్. ఇవాళ వర్క్ అంతా బట్టలు ఉతకడం, గిన్నెలు అంతా చూస్తుండ్రు కదా. ఇప్పుడు ప్యాకేజ్ టైం. ఇక దర్శనం బట్టలు అయితే పెట్టేసుకుంటున్నాండి. ఎల్లో ఎల్లో పెట్టుకున్నాము. మా నాది పాపది పెట్టేసిన సేమ్ ఎల్లో ఎల్లో. ఎందుకంటే కవర్స్, ఎందుకంటే వర్షాకాలం కదండి, ఏమో డౌట్ నాకు. ప్రయాణాలకి ఎక్కడ వెళ్ళినా కానీ 2 ఎక్స్ట్రా పెట్టుకోవాలి, 2 బ్యాగులు ఎక్స్ట్రా ఉండాలి. అది 2 ఏళ్ళ కొలే ఎదురు చూస్తుందండి ఇది. ఆయన ఇచ్చి 3 నెలలు ఆయే. కాకపోతే మాకు ఆయన పిలుచుకోలేడు ఎంకన్నా మమ్మల్ని. అక్కడ పోయి ఓపెన్ చేయాలండి అక్కడ. అందుకని చూలే ఇంతవరకు ఇట మున్నే. ఫస్ట్ ఎంకన్నకు చూపించినాక ఆయన ఆశీర్వాదం తీసుకున్నాక మా పిల్లలకి ఎన్నో రావాలని కోరుకుంటే ఆయన దీవెన తీసుకొద్దామని ఇంతవరకు చూలే. 3 నెలలు అవుతుంది బటన్ వచ్చి, సిల్వర్ పై బటన్ వచ్చి. ఆయన ఇప్పుడు పిలుచుకుంటుండు, అక్కడ పోయినాక చూద్దామండి. ఆయన చూసినాక ఆయన ఆశీర్వాదం తీసుకున్నాక మేము చూస్తాం. Packing over. ఇగో చూసిరా, మా ఇద్దరు బట్టలు గింతేసాం. పోవాలంటే ఎక్కడన్నా పోవాలంటే ఇగో silver pay button.
Reach our railway station Shankarpally. నాకు తెలిసి ఇదే ఫస్ట్ టైం అనుకుంటా మేము 4 మెంబర్స్ మేము వెళ్ళడం. ఎప్పుడు ఎవరో ఒకరు ఉంటుండే అదర్ then family, అంటే అక్క వాళ్ళు ఆంటీ వాళ్ళు ఎవరో ఉంటుండే. ఇదే ఫస్ట్ టైం. సో చూడాలి ఈ ట్రిప్ ఎలా జరుగుతుంది.
Tirupati Rayalaseema superfast express.
చెప్పు.
Train is coming, we are going. వస్తుంది వస్తుంది వచ్చింది.
ట్రైన్లోకి ఎక్కిన కొద్దిసేపటికి చిట్టి సమోసాస్ వచ్చినాయి, అవి తీసేసుకున్నాం. చాలా రోజులు అయిపోయింది అనమాట ట్రైన్లో చిట్టి సమోసాలు కొనుక్కొని తినడం. మీలో ఎంతమందికి ఇష్టమో నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. అలా సమోసాలు తింటూ వ్యూ అయితే ఎంజాయ్ చేస్తున్నాం. మేము వెళ్ళిన రోజు అయితే చూస్తున్నారు కదా, వ్యూ ఆసమ్ ఉండే, అసలు చెప్పలేని అనుభూతి. ఆ చల్ల గాలి, ఆ సీనరీస్ మస్తు అంటే మస్తు అనిపించింది.
వెళ్ళింది స్లీపర్ క్లాసే అయినా ఫుల్ జనాలు ఉండే. ఇంకా కొంచెం జనాలు తగ్గిన తర్వాత డిన్నర్ అయితే కంప్లీట్ చేసేసుకున్నాం. ఫస్ట్ బటర్ మిల్క్ తో స్టార్ట్ చేసి తర్వాత ఇంట్లోకి ప్రిపేర్ చేసిన రోటీ, రైస్ ఇవి తీసుకొని తినేసినాం అనమాట. తినేసి కొంచెం మెహందీ పెట్టుకుందామని కూర్చుంటే సబ్స్క్రైబర్స్ వచ్చారు నిజామాబాద్ నుండి అంట.
మా చిట్టి సబ్స్క్రైబర్ నిజామాబాద్ నుంచి వీళ్ళు కూడా Tirupati వస్తున్నారంట. సో కలిసారు. I'm so happy. Subscribe చేసుకోండి.
Thank you. Next day morning యాక్చువల్గా అందరికన్నా ఫస్ట్ నేనే లేచిన, కానీ తీయడం మాత్రం చాలా లేట్గా తీసింది. నా మెహందీ కూడా చాలా మంచిగా వండింది కదా.
Good morning. So ఇక్కడ వర్షం పడినట్టుంది, చల్ల గాలి. అసలు మార్నింగ్ మార్నింగ్ ఈ వెదర్ వావ్. అసలు ఇలాంటి జర్నీస్ అంటే నాకు చాలా ఇష్టం. మీకు ఇలా ఎంతమందికి ఇలాంటి జర్నీస్ ఇష్టమో కమెంట్ చేసేయండి. అండ్ యా జర్నీ అయితే ఇంకొక స్టేషన్ రేణిగుంట వెళ్ళిపోతే ఇంకా Tirupati వచ్చేసినట్టే. సో ఇప్పుడు రేణిగుంట రావాలి. యాక్చువల్గా 1 అవర్ పైనే డిలే అయిపోయింది మన ట్రైన్. సో అక్కడ కలుద్దాం. Bye bye. Finally we arrived in Tirupati. ఈ రోజు ప్లాన్ అయితే కాణిపాకం. ఇంకా మధ్యలో ఏమేం చేస్తానో అన్ని చూసేద్దాం. I'm so excited. నా సిల్వర్ ప్లే బటన్ తో పాటు మా స్వామి దర్శనం కూడా కాబోతుంది అనేసి. So bye. So finally మన కార్ కూడా వచ్చేసింది అనమాట. ఇప్పుడైతే రూమ్కి వెళ్ళిపోయి కాణిపాకంకి వెళ్ళాలి. ఫ్రెష్ అప్ అయిపోయి, ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయాక కలుస్తాను. Bye bye. So finally tiffin సెంటర్కి అయితే వెళ్ళిపోతున్నాం. ఇప్పుడు we are at Vakalamata temple. So finally దర్శనం అయితే చాలా బాగా అయిపోయింది అనమాట. లైక్ ఇంకా కన్స్ట్రక్షన్ లో ఉంది, కన్స్ట్రక్షన్ అయిపోయినాక ఇంకా బాగుంటుంది. ఇప్పుడే చాలా బాగుంది, నైట్ లో వస్తే ఇంకా బాగుంటది. కానీ టైం లేదు, సో తొందరగా దర్శనం చేసేసుకున్నాం. ఎవరైనా వచ్చే వాళ్ళు ఉంటే ఖచ్చితంగా విజిట్ చేయండి, చాలా బాగుంది. సో ఇక్కడ హెరిటేజ్, ఇక్కడ సైడ్ కాణిపాకం సైడ్ వస్తే మర్చిపోకండి, హెరిటేజ్ లో నెయ్యి చాలా బాగుంటది, స్పెషల్ గీ అన్నమాట అది. అలాగే కోన్స్ అండ్ మజ్జిగ అండ్ వాటర్ బాటిల్స్ తీసుకున్నాం.
అర్ధగిరి హనుమాన్ టెంపుల్ దర్శనం అయితే అయిపోయింది. ఇది ఆల్రెడీ నేను మీకు చెప్పున్నాను. ఇక్కడ చాలా ప్లెజెంట్ గా ఉంటది. వాళ్ళ సండే కాబట్టి చాలా రష్ ఉన్నారు, లేదంటే చాలా తక్కువ మందితో చాలా ప్లెజెంట్ గా ఉంటది. Actually I'm searching for monkeys అన్నమాట. ఈసారి లేవు, మామిడి పళ్ళ సీజన్ కదా అని చెప్తున్నారు. సో చూడాలి ఆ పైకి వెళ్ళి. యాక్చువల్లీ బనానాస్ తీసుకున్నాం అనమాట. సో చూద్దాం పదండి. ఎక్కే ఓపిక లేదు. సో ఒకవేళ మంకీస్ ఉంటే ఎక్కుదామని చూస్తున్నా. నేను ఆల్రెడీ లాస్ట్ టైం వచ్చినప్పుడు వ్లాగ్లో కూడా చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను, ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే తెలుస్తుందని. యాక్చువల్గా తిరుపతి వచ్చినప్పుడు కాణిపాకం నుంచి జస్ట్ 30 minutes అవేలో అర్ధగిరి హనుమంతుడు ఉంటారనమాట. ఇక్కడ ఏంటంటే హనుమంతుడు ఎప్పుడైతే సంజీవని పర్వతం మోసుకెళ్తున్నారో అప్పుడు కొన్ని మొలకలు ఇక్కడ పడ్డాయంట. సో అందుకే ఈ వాటర్ ని చాలా పవిత్రంగా అండ్ ఎన్నో డిసీజెస్ కి రానివ్వకుండా చేస్తుందని చెప్పి నమ్ముతారనమాట. అందుకే చాలా మంది తీసుకెళ్తారు, మేము కూడా తీసుకెళ్తున్నాం. ఇంకెవరైనా తెలియకపోతే కాణిపాకం విజిట్ చేస్తే వాళ్ళని అడిగి మరి ఈ ప్లేస్కి అయితే విజిట్ అవ్వండి. ఇక్కడ హనుమంతుల వారి స్టాచ్యూ అయితే అనిపిస్తుంది, కానీ దేవాలయం అక్కడుంది. వెనకాల కోనేరు ఉందన్నమాట. అందులోనే సంజీవని మూలికలు పడ్డాయని చెప్పి ఈ ప్లేస్ ప్రత్యేకత. యాక్చువల్లీ మంకీస్ కోసం అని తీసుకొచ్చాము. సో వీళ్ళకైతే ఇప్పుడు పెడుతున్నాం అనమాట. He's calling me. వీళ్ళకి పెట్టేశాము, అందరు బాగా తిన్నారు, పిలుస్తున్నారు అమ్మా అని. సో ఇంకా మంకీస్ అయితే లేవు, చాలా ట్రై చేసాము కానీ గోమాతలకి పెట్టేసాము అనమాట. ఇంకా అర్ధగిరిలో అంతా అయిపోయింది. ఇప్పుడు కాణిపాకం వెళ్తున్నాం. ఎన్ని మామిడికాయలు, ఫ్లవర్స్ అయితే ఇంకా ఆగలేరు ఇక్కడికి వస్తే. చూస్తున్నారు ఎన్ని పండ్లు. అసలు thanks ఈ ఫామ్ వాళ్ళకి నాకు పర్మిషన్ ఇచ్చినందుకు. ఆహా, ఇవన్నీ నాకు ఇచ్చేసి ఎంత బాగుండో, ఎంత పెద్ద మామిడికాయలు.
చేతికి తీసుకోరా.
Thanks aunty. ఎంత పెద్ద మామిడికాయ ఫస్ట్.
కాణిపాకం టెంపుల్కి వచ్చేసాము. దర్శనం కూడా కంప్లీట్ అయిపోయింది యాక్చువల్లీ. సో మీకు చూపిద్దామని తీసుకొచ్చాను. యాక్చువల్గా ఫోన్ అలౌడ్ ఉండదు కదా, అందుకే బయట నుంచి చూపిస్తున్నా. పీస్ఫుల్గా చాలా బాగా అయింది దర్శనం. I'm so happy. విఘ్నేశ్వరుడు మీకు కూడా ఉన్న అన్ని విఘ్నాలను తొలగించి జయాలు పొందించాలని కోరుకుంటున్నాను. From TJ family. గిరిలో మంకీస్ ఉంటారు, పెడదాము అని అనుకున్న తీసుకున్న బనానాస్ ఇక్కడ శ్రీ శ్రీనివాస మంగాపురంలో I mean నిత్య కళ్యాణ వెంకటేశ్వర స్వామి దగ్గర పెట్టేసామన్నమాట. అదొక ఫీలింగ్ ఎక్స్ప్లెయిన్ చేయలేను. అలా వాళ్ళు వచ్చి తింటూ ఉంటే చాలా బాగా అనిపించింది. I was so happy. So నేను ప్రతి వీడియోలో చెప్తూ ఉంది, until unless we harm them, మనని అవి హార్మ్ చేయలేదు. చూసారు కదా, నేనేం వాళ్ళకి పరిచయం లేదు కదా, ఫుల్ ఆకలి మీద ఉండే పాపం అన్ని తినేసాయి. ఇంకా కొన్ని పైన వెళ్ళి కూర్చున్నాయి కానీ అన్ని లేకుండే. So finally they are happy అన్నమాట. నేను కూడా హ్యాపీ. ఇట్లనే మన జర్నీ కొనసాగాలని కోరుకుంటున్నాను. కమాన్.
అలా కాణిపాకం అన్ని దేవుళ్ళని దర్శనం చేసుకొని రూమ్కి వెళ్ళే టైంలో ఈ అద్భుతమైన కొండను చూసిన, చాలా వైరల్ అయింది కదా, అదే స్వామివారు పడుకున్నట్టు, అది చాలా బాగా అనిపించింది. అండ్ రూమ్ కి రీచ్ అయ్యి మళ్ళీ ఫ్రెష్ అయిపోయి దగ్గరలోనే గోవిందరాజస్వామి టెంపుల్ ఉంటుంది Tirupati ఊర్లో, అక్కడికి వెళ్ళిపోయాము. నైట్ టెంపుల్ అయితే ఎంత బాగుందో చూడండి, దగ దగ మెరిసిపోతుంది. అండ్ భక్తులు కూడా అస్సలు కూడా తగ్గట్లేదు, చాలా మంది ఉండే. ఇక్కడ కూడా మన టీజే ఫ్యామిలీ మెంబర్స్ కలిసారు. అండ్ దర్శనం అయితే చాలా చాలా బాగా అయ్యింది. మధ్యలో స్ట్రీట్ షాపింగ్ చూసుకుంటూ బయటకు వచ్చేసినాం. స్టే ట్యూన్డ్, నెక్స్ట్ డే ఇంకా బాగుండబోతుంది.